ప్రజా వ్యతిరేక విధానం సామాన్యుడికి భారం అయిపోయిందంటే ఇవాళ ఒక పెట్రోల్ కొందామన్నా బాదుడే బాదుడు, డీజిల్ కొందామన్నా బాదుడే బాదుడు, గ్యాస్ కొందామన్నా బాదుడే బాదుడు. ఇవాళ అదే రైతాంగ సోదరులు ఉన్నారు, మరి ఎరువు బస్తాలు కొందామంటే బాదుడే బాదుడు. పోనీ ధాన్యం డబ్బులు సమయానికి ఇస్తున్నారా అంటే ఆ కర్మం కూడా లేదు సోదరులారా. మన రైతాంగ సోదరులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఉచిత బియ్యాన్ని కూడా మరి అందరికీ ఇవ్వటం లేదంటే ఇవాళ తెల్ల కార్డు హోల్డర్స్ కి ఇవ్వాల్సిన అవసరం ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం ఇమ్మన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం లేదంటే మరి ఎంత వ్యతిరేక విధానం అవలంబిస్తుందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, కరెంటు బిల్లులు పెంచారు, బస్ ఛార్జీలు పెంచారు, మరి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు. ఇందులో పెంచందేమన్నా పెంచిందే కానీ పెంచందేమీ లేదు. అభివృద్ధికి అమరావతి మరి రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి ఇదేం కర్మం ఈ రాష్ట్రానికి అనే కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ chandrababu naidu గారు అరుగో అరుగో మన గ్రామంలో మన పక్కనే ఉన్నారు చూడండి సోదరులారా, వచ్చేశారు వచ్చేశారు మన నాయకులు, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ chandrababu naidu గారు అరుగో వచ్చేసారండి మన గ్రామంలోకి. మరి అదే విధంగా ఇవాళ చూస్తూనే ఉన్నారు, కోల్చటాలతో మొదలైనటువంటి ఈ సర్కారు విధానం మరి ప్రతి మన ఇండ్లు కాదులే అని ఊరుకుంటే రేపు మన వంతు వస్తుంది సోదరులారా. రాష్ట్ర ప్రభుత్వంలో ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అకృత్యాలు, అఘాయిత్యాలు మరి నిత్య కృత్యం అయిపోయినాయి అంటే మరి దళితులు కూడా మరి ఇది ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎంతో మంది మరి గోడలు కూల్చివేయటం, అర్ధరాత్రి వెళ్ళి మరి ఇళ్లలో దొరబడతాం, మరి ఇటువంటి విధానాలు అవలంబిస్తున్నారంటే నిజంగా రా అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూస్తూనే ఉన్నాం, మరి తల్లి లేదు చెల్లి లేదు, ఏ గల్లీ లేని సిల్లి నా కొడుకుని అన్నట్టుగా ఒక డైలాగ్ చెప్పినట్టు తల్లి చెల్లి లేని ఏ తల్లి చెల్లి ఏ గల్లీ లేని సిల్లి నా కొడుకుని అన్నాడు మోహన్ బాబు. ఎందుకన్నాడండి? మరి మీ అందరు మీ కుటుంబం శుభ్రంగా ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది సోదరులారా. ఇట్లా మరి.